హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇవాళ మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంతలో ఈ వీడియో మొత్తం వచ్చి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేలు, కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లోనే మనకి నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది ఉంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయంటే ఒకసారి తెలుసుకుందాం. పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి, అక్కడక్కడ కొదంలో ఫిమేల్ కూడా ఉంటాయి. అవన్నీ కటింగ్ పర్పస్కి సంబంధించిన జీవాలు మొత్తం ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు సంత ప్రతి శనివారం రోజు తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో కటింగ్ పర్పస్ జీవాలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంటే ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు 8 మంత్స్ 9 మంత్స్ అంటే 9 నెలలు 8 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 30 నుంచి 35 కిలోలు బ్రదర్, 30 నుంచి 35 కిలోలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తర్వాత వచ్చేసి అక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, అవి తెలుసుకుందాం. తర్వాత ఇక్కడ ఒక కట్ట కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఉన్నాయి, అవి తెలుసుకుందాం. ఈ బ్యాచ్ ఏం చెప్తున్నారో ఒకసారి అడుగుదాం. అన్న మనేనా అన్నేనా బాబాయ్నా? బాబాయ్నా? ఆయన ఏం కనపడతారు, కుర్రోడు నువ్వు కనపడాలి కానీ. బాబాయ్ బాబాయ్ ఆయన మాట్లాడలేడు, నువ్వు అదే అన్న మనేనా? ఎన్ని ఉన్నాయి కట్ట? ఎన్ని ఉన్నాయి కట్ట?
19.
19. ఏం చెప్తున్నా?
జత 26.
జత 26,000 చెప్తున్నాను. ఒకరి కట్ట మొత్తం వచ్చేసి మనకి 26 పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం కట్ట 19 పొట్టేళ్ళు బెదర్. ఈ కట్ట అనేది మనకి 19 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చేసి మనకి 26,000గా చెప్తున్నారు బెదర్. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు. మొత్తం ఈ కట్ట అనేది మనకి 19 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 8 మంత్స్ 9 మంత్స్ అంటే 9 నెలలు 8 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఈ 30 నుంచి 35 కిలోలు అనేది వస్తాయి. జోడీ అనేది మనకి 26,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. అక్కడ మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా చూద్దాం. ఎవరు ఇవి? మనయేనా బాబాయ్? గొర్రెలు మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
20.
20 ఉన్నాయా? ఏం చెప్తున్నావు బాబాయ్?
18.5 చెప్పిన.
18,500 చెప్తున్నావు.
18.5.
అవునన్నా, బాగున్నా. 18.5, 19.5, 13.5.
13.5. 13, 13,000.
ఆహా, ఓకే ఓకే. కటింగ్ పర్పసే కదా, కోత జీవాలే కదా?
కేటుగొర్లు, కేటుగొర్లు అయ్యి కేటుగొర్లు.
అదే అదే. ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 20 గొర్రెలు కటింగ్ పర్పస్ గొర్రెలు బ్రదర్. కటింగ్ పర్పస్ గొర్రెలు అన్ని ఏజ్ బార్ గొర్రెలు. ఈ కట్ట అనేది మనకి 20 అనేది ఉన్నాయి. జోడి జత అనేది మనకి 13,500 బ్రదర్. 13,500 మీద జోడి అనేది చెప్తున్నారు. మనం మాట్లాడుకుంటే ఫైనల్గా మనకి 10,000, 11,000 ఆ మధ్యలో అనేది మనకి జోడి అనేది రావచ్చు. మొత్తం 20 కటింగ్ పర్పస్ గొర్రెలు. మాచర్లే కదండి ఇవి? మాచర్ల బ్రీడే కదా?
ఎక్కడికి?
పట్టుకో, కొన్నావా? ఎంత పడింది అన్న జత?
32,000.
ఇది అది ఓకే. కానీ మాచర్ల కాదు, ఇది కదిరి పొట్టేళ్ళు. ఇదొకటి అదొకటి జోడి వచ్చేసి మనకి 32,000 అంటే 16,000 మీద ఒక్కొక్కటి కొన్నారు. ఇంకా మనకి ఇది కదిరి పొట్టేళ్ళు బేర. ఇది వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు పొట్టే. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. జతల పరంగా కాకుండా పట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. నా కదిరి పొట్టేలే కదన్నా? కదిరే కదా? ఏం చెప్తున్నావు అన్న ఈ జత?
ఇవన్నీనా 37,000 చెప్తాను.
37,000 చెప్తాను.
26 26. బాది ఓనర్లు.
ఓనర్ ఏమంటావా? కదిరా అయింది
మైదుకూరులే.
మైదుకూరేనా? అక్కడ పోయి తీసుకొస్తావునా? ఓకే ఓకే. నేను వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు జోడి వచ్చేసి మనకి 26,000ఏనా? అవి 32,000కి మీరు మరి కాదు బాబాయ్, అవి
37,000 చెప్తానని చెప్పాలి, అబద్ధాలు
35?
37.
37. Okay okay, తీస్తా బ్రదర్.
ఇప్పుడు ఈ రెండు మేకలు పెట్టి.
బాగున్నా వెంకీ?
అన్న బాగుందన్న. ఓకే, నీ కదిరి పొట్టేలు మరి వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు మొత్తం మనకి కటింగ్ పర్పస్. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 35-40 కిలోల పైన వస్తాయి బ్రదర్. 40 కిలోల పైన వస్తాయి, 35 కూడా కాదు, 40 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జతల పరంగా అయితే మనకి 37,000 బ్రదర్. జోడి అనేది మనకి 37,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కటింగ్ పర్పస్ పెద్ద పొట్టేళ్ళు చూపిస్తా. గొర్రెల కట్టలు అనేది ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా ఒకసారి చూపిస్తా. అక్కడ ఒక కట్ట ఉంది, అది చూపించాను, చూద్దాం.
అయిపోయిందా?
కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడైతే మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, కటింగ్ పర్పస్ పొట్టేలు పిల్లలు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఎన్ని ఉన్నాయంటే 4 గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. 4 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ రేట్ చెప్పడానికి ఎవరు కనిపించలేదే, ఎవరు ఇవి? ఇక్కడ 4 గొర్రెలు అనేది కటింగ్ పర్పస్ అనేది ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఇక్కడ రేట్ చెప్పడానికైతే ఎవరూ లేరు. కటింగ్ పర్పస్ గొర్రెలు అక్కడ వేరే బ్యాచ్ ఒకటి ఉంది, అది చూద్దాం మనం. ఓకేనా? అక్కడ రేట్ చెప్పడానికి ఎవరూ లేరు, అందుకని ఇక్కడ ఈ బ్యాచ్ దగ్గరకు వచ్చా. ఇక్కడ కూడా కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. ఈ గొర్రెలు సేల్ అయిపోయా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. గొర్రెలు మనయేనా అన్నయ్య? అన్నా గొర్రెలు మనయేనా? సేల్ అయిపోయినాయి ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
గొర్రె 4000తో అడుగుతాళ్ళు.
మీరేం చెప్తున్నారా?
11,000 జత 11,000 చెప్పి
జత 11,000 చెప్పావు, ఆయన 4,000 తడుతున్నావు. రేట్ లేదు మార్కెట్ ఈరోజు. ఓకే.
అడిగేవాడే లేడు అసలు.
ఎన్ని? అవునవునులే. ఎన్ని? 10 గొర్రెలా?
10 గొర్రెలు.
10 గొర్రెలు. ఓకే, ఇవి కటింగ్ పర్పస్ గొర్రెలు. మొత్తం ఈ కట్ట అనేది మనకి 10 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఉన్నాయి మనకి 10 గొర్రెలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ జోడి 8,000 మీద అడుగుతున్నారట అన్న వాళ్ళు. కటింగ్ పర్పస్ వాళ్ళు జోడి అనేది మనకి 11,000 మీద అనేది అడుగుతున్నారు. అన్న వాళ్ళు 11,000 అనేది చెప్పారు. కటింగ్ పర్పస్ గొర్రెలు కట్టలు ఇంకా ఏదైనా ఉన్నాయో చూద్దాం. పెద్ద పొట్టేళ్ళు కూడా ఒకసారి చూద్దాం ఒకసారి. ఓకేనా? ఇక్కడైతే మనకి 4 గొర్రెలు ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి. అమ్మేసారా ఉన్నాయనేది చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఒక 4 ఉన్నాయి. ఈ అమ్మారా లేదా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం బ్రదర్. మనేనా? తెలీదా? ఎవరు ఇవి? ఎవరు లేరా? ఓకే బ్రదర్, రేట్ చెప్పడానికి అయితే ఇక్కడ ఎవరు లేరు, అందువల్ల వాటిని చూపించలేకపోతున్నా. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. చూద్దాం. పెద్ద సైజు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. అన్నా ఓనర్ అన్నా. ఓకే, ఇక్కడ మన మైదుకూరు సంతలో కూడా లైవ్ ఎంత ఇక్కడది?
390, 380, 400, 420.
అంటే పొట్టేళ్ళని బట్టి పోతులను బట్టి.
పొట్టేళ్ళ బట్టి, మేకపోతులు బట్టి. మేకపోతు అయితే 420.
పోతులు అయితే రేటు, మేకపోతులు అయితే 420, పొట్టేళ్ళు అయితే
380 కాడి నుంచి 390 వరకు.
మన మైదుకూరు సంతలో లైవ్ రేటుతో కూడా పొట్టేళ్ళు మేకపోతులు అనేది ఇస్తున్నారు. మన మైదుకూరు సంతలో కూడా పొట్టేళ్ళు మేకపోతులు అనేది లైవ్ ఇస్తున్నారు. ఇక్కడ కేజీ లైవ్ ఎంత ఉందో ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ లైవ్ అనేది లేదు, ఇప్పుడే పెట్టినట్టున్నారు. ఎంత ఉన్నాయి ఏంటి లైవ్ అనేది తెలుసుకుందాం. మేకపోతులు అయితే ఏ రేటుకు వస్తున్నాయి, పొట్టేళ్ళు అయితే ఏ రేటుకి లైవ్ రేట్ ఉందని తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడ మనకి పొట్టేళ్ళు అనేది లైవ్తో ఇస్తున్నారు. ఎన్ని కిలోలు లైవ్ ఉంది, ఎంత తీసుకుంటున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. అన్నా పెద్ద జీవాలు ఎత్తమంటావా?
31కి
అవునవును, అయ్యే వస్తున్నారన్న మార్కెట్లోకి. ఓకే, మనకి 30
అది 30.
ఈ 31 చచ్చింది, అది 31 ఉంది.
31 ఉంది. ఓకేనా, మనకి మైదుకూరు సంతలో కూడా పొట్టేళ్ళు మేకపోతులు లైవ్ తో ఇస్తున్నా. అన్న ఒకసారి అన్న మందే నాకు లైవ్ ఒక నిమిషం అన్న, లైవ్ కాడ నిలబడండి అన్న.
మందేనా
ఎట్లా అన్న మనకి మార్కెట్లో లైవ్?
మార్కెట్? మేకపోతు 440, 30, 20, 10, 20, 10, 410 ఆ రేట్ నడుస్తుంది.
మేకపోతే అయితే 430, 440 అట్లా ఉంటాయి.
పొట్టేలు అయితే 380, 90,
పొట్టేళ్ళు అయితే 380, 390, మేకపోతులు అయితే 410, 420.
90, 420, 30. సైజుని బట్టి పెద్ద సైజులు అయితే 450 కూడా పోయాయి.
సైజుని బట్టి అంటే పెద్ద సైజుని బట్టి 450, మామూలు చిన్న సైజులు అయితే 420 లాస్ట్ మేకపోతులు అయితే.
మీడియం సైజ్ అయితే 420 బాస్, లాస్ట్. మేకపోతు 390 లాస్ట్,
పొట్టేళ్ళు అయితే మాత్రం 300, 390 లాస్ట్, 400 పైన లేదు అన్న.
400 పైన లేదు మార్కెట్.
నెల్లూరు జోడిపి అయితే
నెల్లూరు జుడిపి అయితే తక్కువ వస్తాయి ఇక్కడికి.
తక్కువ వస్తాయి, లైవ్ వేయరు.
నెల్లూరు నేనే మొన్న 380 రూపాయలు అమ్మాను నెల్లూరు జుడిపి.
ఇట్లా కాటా ఎట్లా అన్నా పెట్టినందుకు ఎంత తీసుకుంటారు? పెట్టినందుకు కాటా ఎంత తీసుకుంటారు?
40 రూపీస్. ఈ బండికి 500 తీసుకుంటాడు లోపల పెట్టినందుకు.
40 రూపీస్. ఓకే ఓకే, అదే ఒక్కొక్కరు ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఈనాళ్ళు లేరు.
40 రూపీస్. ఇవ్వరు, 30 ఇస్తారు.
ఓకేనా ఓకేనే ఓకే ఖచ్చితంగా.
మళ్ళీ మాట్లాడతా, ఫోన్ చేస్తాను.
ఓకేనా, మన మైదుకూరు సంతలో పొట్టేళ్ళు అయితే మనకి 380, 390, మేక పోతులు అయితే మనకి 410, 420 దాకా. పెద్ద సైజు పోతులు అయితే మనకి 450 అనే చెప్తున్నారు. ఇక్కడ మనకి పొట్టేళ్ళు అనేది లైవ్ వస్తుంది, ఎన్ని కిలోలు వస్తుంది ఎన్ని అనేది ఒకసారి చూద్దాం. మన మైదుకూరు సంతలో ఇంతకు ముందు లేదు, ఈ మధ్య పెడుతున్నట్టు లైవ్. తిరుపతి సంతలో కూడా ఉంది కదా, తిరుపతి సంతలో కూడా మనకి 450 పైనే ఉంది. మేకపోతే ఎంత వచ్చిందన్న? 30 కిలోలు. ఈ పొట్టేలు అనేది మనకి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వచ్చింది. మనకి ఇంతకుముందు తిరుపతి సంత ఒకటే అనుకున్నా, కానీ మన మైదుకూరు సంతలో కూడా ఏ పొట్టేళ్ళైనా 380, 390 అనేది లైవ్ ఉంది. మేకపోతులు అయితే మనకి 420 వరకు మేకపోతులు అయితే ఉన్నాయి. పెద్ద సైజు పోతులు అయితే 450 వరకు ఉన్నాయి. ఓకేనా, కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే ఉన్నాయి కదా, చూపించా. గొర్రెలు అనేది పెద్దగా లేవు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. అన్నా చెప్పండి అన్నా, సంతకు వచ్చారు కదా, అంటే నేను పెద్ద పొట్టేలు వీడియో తీయడానికి కుదరడంలే ఏదో గూడూరు మార్కెట్లో, ఎందుకంటే మన వాళ్ళు ఎవరో ఒకరు వస్తున్నారు.
పెద్ద వేయి,
ఖచ్చితంగా నా రేపు వారం నుంచి చాలా మంది ఇవే అడుగుతున్నారు.
పెద్దయ్య వేయాల్సింది నువ్వు.
అవునవునులే అన్న, పెద్ద పొట్టే
గోడలు ఉంటాయి చూడు, అయ్యే వేయాలి.
ఖచ్చితంగా అన్న చేస్తాం ఈసారి మీకోసమైనా.
సబ్స్క్రైబరు అపసము ఆ మంచినే ఎత్తు, అప్పటి
ఉండాలంటే గంట
ఉండాలా? అట్లాగే బాబాయ్ చేద్దాం.
అసలు
అసలు మరి తినేనా? చెప్పండి బాబాయ్, ఏం పేరు?
మస్తాన్ రెడ్డి.
మస్తాన్ రెడ్డి. పెద్ద వ్యాపారస్తుడా మైదుకూరు సంతలో?
150 కొన్ని.
150. ఓకేనా, ఖచ్చితంగా ఎవరైనా వస్తే అలానే కలవచ్చు. నెంబర్ చెప్పండి, ఎవరైనా వస్తే కలుస్తారు ఈ సంతలో ఎవరైనా వస్తే.
87 90 86 74 72.
87 90 86 74 72. దళారుగా చేస్తాడు, కట్టలు కూడా ఎక్కువ కొన్నాడు.
ఇవన్నీ కట్టమనే ఇవన్నీ.
ఇవన్నీ మనయేనా? ఏమన్నా అమ్మలేదా?
ఇక్కడే కొన్నారా? ఎంత కొన్నారన్నా?
26,200.
జత 26,000. ఓకే, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు కదా. జత వచ్చేసి మనకి 26,200 మీద మనకి జోడి అనేది కొన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ పొట్టేలు కూడా రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఇవి చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాం కదా, ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి ఏ బ్రీడ్ వస్తాయి, ఏ పొట్టేలు వస్తాయి బాబాయ్? అన్న ఏ బ్రీడ్ వస్తాయి? ఆ మనిషా?
అవును.
ఓకే ఓకే ఓకే. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ కాదు, ఏ బ్రీడ్ పొట్టేళ్ళు వస్తాయి ఒకసారి చూద్దాం. బ్రదర్ మనేనా ఏ పొట్టేలు వస్తాయి?
మనయే.
ఏ బ్రీడ్, ఏం బ్రీడు?
మన మామూలు 20.
ఎర్ర పొట్టేళ్ళే కాదు, ఈ బ్లాక్ కలర్ వస్తాయి.
బ్లాక్ బ్లాక్.
అది ఒక కలరా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
60.
60 పొట్టేళ్ళు. ఏం చెప్తున్నారన్న జత?
32,000 చెప్తున్నా.
జత 32,000 చెప్తున్నారా? ఓకే, మొత్తం ఈ కట్ట అనేది మనకి 60 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం వచ్చేసి 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు అనేది కూడా పైన అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఎంతన్నా? జోడి జత ఏం చెప్తున్నావు?
32,000.
32,000. 32,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉంది. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు Venky Manuboti అన్న.
ఏ ఛానల్?
ఇవి ఎవరి
ఆడ.
వాళ్ళు ఏమన్నా రేట్ చెప్తున్నాయండా?
రేట్ ఏం చెప్పాలి, అడగలే ఎవరు.
చెప్పలే, ఎవరు అడగల. ఓకే, మార్కెట్ లేదు, పూర్తిగా డౌన్ అయితే మార్కెటా. ఓకే, ఇక్కడైతే కటింగ్ పర్పస్ పెద్ద పొట్టేళ్ళు అని చెప్పాను కదా, పెద్ద పొట్టేళ్ళు పెద్దగా లేవు, అన్నీ ఈ సైజే ఉన్నాయి. రేట్లు కూడా 26, 25, అంటే పిల్లల బట్టి పొట్టేళ్ళ బట్టి అనేది రేట్ ఉంది. కాబట్టి మార్కెట్లో అయితే మనకి మైదుకూరు సంత లైవ్తో కూడా అనేది ఉంది. కటింగ్ పర్పస్ పొట్టేలు ఒక రేట్లు అనేది ఉన్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఒక రీజనబుల్ రేట్ కదా వస్తుంది. కాబట్టి కటింగ్ పర్పస్ గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు మైదుకూరు సంతలో తీసుకోవచ్చు. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు కూడా పొట్టేళ్ళ బట్టి అనేది ఉంది. ఇక్కడ మనకి లైవ్ వెయిట్ అనేది కూడా ఇస్తున్నారు మైదుకూరు సంతలో. లైవ్ అనేది పొట్టేళ్ళు మనకి 380, 390 అనేది ఉంది. మేక పోతులు అనేది మనకి ఏనైనా ఓకేనా? ఓకే, మనకైతే ఇంకా కటింగ్ పర్పస్ ఇవాళ ఇంకా ఎక్కువ లేవు. నెక్స్ట్ వారం కాదు, మళ్ళీ వచ్చే వారంలో చూపిస్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.